సార్ నమస్తే.
నమస్తే.
ఈ సహస్ర హత్య కేసులో ఏ, ఎవరైతే చంపిన బాలుడు ఉందో అతనికి శిక్ష పడదు అని చెప్పి కొంతమంది అంటున్నారు. అసలు ఒక పిల్లలు నేరాలు చేస్తే శిక్ష వాళ్ళకి పడదా? అసలు మన చట్టాలు ఏం చెప్తుంది సార్?
ఏ ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు అక్కడ నిన్న మన వాళ్ళు రిపోర్టర్లు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు, ముఖ్యంగా మహిళలు, ఈ అబ్బాయికి ఉరిసి ఉరి వేయాలి, ఎన్కౌంటర్లో చంపేయాలి, ఈ అబ్బాయిని చంపేయాలి అనేది దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ జనం మీడియాతో ఆగ్రహంగా మాట్లాడారు.
ఉమ్, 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 ఆ,
అట్లాగే మనకి సోషల్ మీడియాలో కూడా ఈ అబ్బాయిని చంపేయాలి, ఇంత క్రూయల్గా, ఇంత ఘోరంగా మరి ప్లాన్ చేసుకొని మరీ రాసుకొని మరీ స్టెప్ బై స్టెప్ రాసుకొని మిషన్ థెఫ్ట్ అని రాసుకొని ఎలా చేయాలి వన్ టూ త్రీ ఫోర్ అని ఇంగ్లీష్లో రాసుకొని మళ్ళీ మిషన్ డన్ అని కూడా అంత అయిపోయినాక కూడా రాసుకున్నాడంటే వీడు మామూలోడు కాదు, వీడిని చంపేయాలి అన్న ఇది వస్తుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, డన్ ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ చాలామంది ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే చిల్డ్రన్ చంపితే, మర్డర్స్ చేస్తే కూడా వాళ్ళకి పెద్దవాళ్ళుగా జరిగిన పనిష్మెంట్ చిల్డ్రన్కి ఉండదు, కాబట్టి ఈ అబ్బాయి కూడా శిక్ష తప్పించుకుంటాడు, ఈ అబ్బాయికి శిక్ష పడదు, మరణ శిక్ష పక్కన పెట్టండి, అసలు యావజ్జీవం కానీ పెద్ద శిక్ష అనేది పడదు అనేది ఇప్పుడు ఎక్కువ వార్తలు వస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
నేను దీని మీద నా నేను లాయర్ కాదు కానీ నా ఫ్రెండ్స్ అడ్వకేట్స్తో మాట్లాడాను, అలాగే నేను ఇంటర్నెట్లో కూడా దీని మీద రీసెర్చ్ చేశాను.
ఉమ్, సెర్చ్ చేస్తా. ఉమ్,
సో దీన్ని గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా చట్టాలకు వెళ్ళక ముందుగా అసలు పిల్లలు చేసే నేరాలు ఇండియాలో ఎలా ఉన్నాయి?
ఉమ్, ఉమ్, ఉమ్,
పిల్లలంటే ఇక్కడ డెఫినేషన్ ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళని చిల్డ్రన్గా పరిగణిస్తుంది చట్ట ప్రకారం.
ఓకే.
ఈ పద్దెనిమిది ఏళ్ళ లోపల ఉన్నవాళ్ళు నేరాలు చూస్తే మూడు రకాలుగా విభజిస్తారు నేరాల్ని.
ఉమ్,
ఒకటి పెట్టి క్రైమ్స్, చిన్న చిన్నవి.
ఉమ్, ఉమ్,
రెండు సీరియస్ క్రైమ్స్, కొద్దిగా పెద్దవి.
ఉమ్, ఉమ్,
మూడు హెయినస్ క్రైమ్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
హెయినస్ అంటే murder, rape, attempt murder, robbery, dacoity, kidnapping, abduction, ఇలాంటి వాటిని హీనస్ క్రైమ్స్ అంటారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ హీనస్ క్రైమ్స్ అనేవి చాలా సివియర్ అనమాట. ఈ మూడు రకాల క్రైమ్స్ చేస్తారు.
ఓకే.
ఇందులో మనకి రెండు ఫస్ట్ రెండు అనవసరం హీనస్ క్రైమ్స్, ఎందుకంటే ఈ అబ్బాయిది కూడా హీనస్ క్రైమ్ కాబట్టి హీనస్ క్రైమ్ చేసి ఎన్ని జరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఓవరాల్గా హీనస్ క్రైమ్స్ అంటే మళ్ళీ డెఫినేషన్ ఏంటంటే ఏడేళ్ళ కంటే శిక్ష ఎక్కువ పడే కేసులు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఈ హీనస్ క్రైమ్స్ అనే వాటిని లీగల్ డెఫినేషన్ ఏంటంటే ఏడేళ్ళ కంటే శిక్ష పైన నేరాలు చేస్తే దాన్ని హీనస్ క్రైమ్స్ అంటారు.
ఉమ్, ఓకే.
ఇలాంటివి సంవత్సరానికి పిల్లలు చేసే పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసే క్రై పిల్లలు చేసే క్రైమ్స్ సంవత్సరానికి యావరేజ్లు కొన్ని తక్కువ ఉండొచ్చు వన్ ఇయర్, కొన్ని ఎక్కువ ఉండొచ్చు.
ఉమ్,
యావరేజ్లో ముప్పై వేల ఐదు వందల యాభై ఐదు నేరాలు జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
పిల్లలు ఇన్ని నేరాలు చేస్తున్నారు సంవత్సరానికి ఇండియాలో ముప్పై వేల ఐదు వందల యాభై ఐదు నేరాలు.
ఉమ్,
ఇందులో మర్డర్స్ తొమ్మిది వందల డెబ్బై ఒక్క మర్డర్స్ చేస్తారు యావరేజ్ Per year.
ఉమ్, ఓకే. ఉమ్,
యాభై నాలుగు కల్పబుల్ హోమిసైడ్ అంటారు, అంటే డైరెక్ట్గా మర్డర్ కాకుండా మర్డర్కి ప్రేరేపణ అంటే వీడికి మనిషి చనిపోతాడని కూడా బైక్ ర్యాష్గా తోలడము అట్లాంటివి, దాన్ని culpable homicide not amounting to murder అంటారు, three zero four section.
ఆ, ఆ! హ్మ్. Okay. Okay.
So ఇది యాభై నాలుగు జరుగుతున్నాయి.
హ్మ్.
అట్లా కాకుండా అటెంప్ట్ మర్డర్, చంపడానికి ప్రయత్నాలు పద్నాలుగు వందల ఇరవై ఆరు జరుగుతున్నాయి పర్ ఇయర్.
హ్మ్. ఓకే.
రేప్స్ వెయ్యిన్ని నూట ముప్పై ఆరు రేప్స్ జరుగుతున్నాయి పర్ ఇయర్ చిల్డ్రన్ చేసేవి.
హ్మ్. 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 చిల్డ్రన్స్.
తర్వాత అదర్ సీరియస్ క్రైమ్స్ అంటే కిడ్నాపింగ్, అబ్డక్షన్, డెకాయిటీ ఇలాంటివి రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పర్ ఇయర్ జరుగుతున్నాయి.
ఓకే.
ఇది మనకి ఉన్న లెక్క.
హ్మ్.
చట్టాల గురించి వద్దాం.
హ్మ్.
చట్టాలు మామూలుగా పిల్లల్ని రెండు రకాలుగా విభజించవచ్చు.
హ్మ్.
ఒకటి మైనర్స్, రెండు జువనైల్.
హ్మ్.
సివిల్ లా మైనర్స్గా పిలుస్తుంది.
హ్మ్.
సివిల్ లాలో అంతా, సివిల్ కోర్టులంతా కూడా వీళ్ళని మైనర్స్గానే పరిగణిస్తారు. కానీ క్రిమినల్ కోర్టుల్లో క్రిమినల్ లా వీళ్ళని జువనైల్స్ అంటారు.
హ్మ్.
జువనైల్ అనేది లాటిన్ నుంచి వచ్చిన పదము, జువనైల్ అని పిలుస్తుంది.
ఓకే.
అంటే క్రిమినల్ యాక్ట్లో ఇన్వాల్వ్ అయిన చిల్డ్రన్ని జువనైల్గా పిలుస్తుంది.
ఓకే.
మనకి జువనైల్ చట్టాలు సపరేట్గా ఉంటాయి.
హ్మ్.
అంటే పద్దెనిమిదేళ్ళ లోపల పిల్లలు నేను చెప్పిన ఈ మూడు రకాల నేరాలు చేసినప్పుడు ఈ జువనైల్ చట్టాల కింద వాళ్ళకి విచారణ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ జువనైల్ చట్టాల చరిత్ర చూసుకుంటే మనకి ఎయిటీన్ ఫిఫ్టీలో అప్రెంటిస్ యాక్ట్ అనేది ఉండేది బ్రిటిష్ వాళ్ళ కాలంలో.
హ్మ్.
ఆ అప్రెంటిస్ యాక్ట్ కింద పిల్లల్ని విచారించేవాళ్ళు, క్రైమ్లో ఉన్న పిల్లల్ని.
హ్మ్.
ఆ తర్వాత రిఫార్మేటరీ స్కూల్ యాక్ట్ అని ఎయిటీన్ నైంటీ సెవెన్లో వచ్చింది.
హ్మ్.
మళ్ళీ ఇండిపె ఇండిపెండెన్స్ ముందు మద్రాస్ చిల్డ్రన్ యాక్ట్ అని నైన్టీన్ ట్వంటీలో వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత మనకి జువనైల్ యాక్ట్ అనేది జువనైల్ జస్టిస్ యాక్ట్ అని నైన్టీన్ ఎయిటీ సిక్స్లో first time juvenile justice act అనేది వచ్చింది.
హ్మ్. ఓకే.
దాని తర్వాత టూ థౌజండ్లో మళ్ళీ juvenile justice act two thousand అని వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత జువనైల్ జస్టిస్ బ్రాకెట్లో care and protection of children act two thousand fifteen.
హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో సవరణ ఈ చట్టానికి.
హ్మ్.
ఇప్పుడు two thousand twenty one juvenile justice బ్రాకెట్లో care and protection of children act అనేది ఉంది.
హ్మ్.
దీన్ని జేజే యాక్ట్ అని పిలుస్తారు, Juvenile justice act.
okay. Okay.
దీని కింద జువనైల్ జస్టిస్ బోర్డు అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అట్లాగే చైల్డ్ కోర్టు, చిల్డ్రన్ కోర్టు అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో ఈ నేరాలు చేసిన పిల్లల్ని ఈ జువనైల్ జస్టిస్ బోర్డు దగ్గరికి తీసుకెళ్ళాలి.
ఓకే.
ఇందులో రెండు రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి పదహారేళ్ల కంటే చిన్నగా ఉన్న పిల్లలకు సంబంధించి ఒకటి అయితే, పదహారేళ్ళు నుంచి పద్దెనిమిది ఏళ్ల మధ్యలో పిల్లలు నేరాలు చేస్తే ఇంకొకటి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఢిల్లీ గ్యాంగ్ రేప్, బస్సులో గ్యాంగ్ రేప్ జరిగింది గుర్తుంటుంది.
హ్మ్. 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 అవును.
సో నిర్భయ గ్యాంగ్ రేప్.
అవును.
ఆ నిర్భయ గ్యాంగ్ రేప్లో ఒక పదహారేళ్ల కుర్రాడు ఉన్నాడు, పదహారు పదిహేడేళ్ళు, వాడిని అడల్ట్గా ట్రీట్ చేసి శిక్ష వేయమని అప్పుడు డిమాండ్స్ వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చట్టం మన జువనైల్ జస్టిస్ యాక్ట్ కింద అది చేయొచ్చు.
ఉమ్,
పదహారేళ్ళు పైనుండి హీనస్ క్రైమ్స్లో పాల్గొంటే వాళ్ళకి వాళ్ళని ఈ జువనైల్ జస్టిస్ బోర్డు రికమెండ్ చేయొచ్చు, వీడిని అడల్ట్గా ట్రీట్ చేసి వీడికి అడల్ట్ జరిగే విచారణ శిక్ష వేయండి అని చెప్పచ్చు.
ఉమ్, ఓకే. ఎస్. ఆ, శిక్ష. ఉమ్, ఉమ్, ఓకే.
కానీ పదహారేళ్ళు లోపలుంటే వాడికి ఇది వర్తించదు.
ఉమ్, ఉమ్,
వాడిని అడల్ట్గా డీల్ చేసే పరిస్థితి లేదు.
ఓ- ఓకే.
వాడిని జువనైల్గానే డీల్ చేయాలి, చైల్డ్గానే డీల్ చేయాలి.
చైల్డ్ గారు. ఉమ్,
ఈ జువనైల్ జస్టిస్ కిందనే వాడిని చేయాలి.
ఓకే.
ఇందులో కూడా మళ్ళీ రెండు రకాల పిల్లల్ని డివైడ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
చిల్డ్రన్ ఇన్ నీడ్ అంటే కొంతమంది పిల్లలే అబ్యూజ్కి గురవడం, లేకపోతే వాళ్ళకి ప్రొటెక్షన్ అవసరం కావడం, అలాంటిది జువనైల్ జస్టిస్ యాక్ట్ కింద చిల్డ్రన్ ఇన్ నీడ్ అని పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
రెండవ category children in conflict with the law, చట్టంతో కాన్ఫ్లిక్ట్లోకి వెళ్ళే చిల్డ్రన్.
okay. ఉమ్,
ఇప్పుడు మనవాడు ఈ కిందకి వస్తాడు.
ఉమ్,
ఇప్పుడు ఇది ఓవరాల్గా చట్టాలు చెప్పేది.
ఉమ్,
ఇప్పుడు మనవాడిని ఎలా చేస్తారు అంటే మన అక్యూజ్డ్ సహస్రాన్ని చంపిన కుర్రవాణ్ణి శిక్ష ఎలా ఉండబోతుంది, అసలు పనిష్మెంట్ ఎలా ఉంటుంది, ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది చూసినప్పుడు ఈ అబ్బాయిని పోలీసులు కూడా జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది.
ఉమ్, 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 ఎలా వేస్తారు? ఉమ్, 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 ఉమ్,
పెద్దవాళ్ళని డీల్ చేసిన రఫ్గా డీల్ చేయకూడదు, పోలీసులకు కూడా రేపు ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
అందుకని జాగ్రత్తగా డీల్ చేయాలి. With in twenty four hours ఇతని జువనైల్ జస్టిస్ బోర్డులో ప్రవేశపెట్టాలి.
ఓకే.
ప్రవేశపెట్టినప్పుడు అక్కడ జడ్జి ఏం చేస్తారంటే చైల్డ్ ఫ్రెండ్లీ ఎంక్వైరీ అంటారు.
ఉమ్,
చైల్డ్ ఫ్రెండ్లీ ఎంక్వైరీ చేయాలి. ఆ అబ్బాయిని చాలా జాగ్రత్తగా వాళ్ళ పేరెంట్స్ కానీ గార్డియన్స్ ఆధ్వర్యంలోనే డీల్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
జడ్జి గారు ఏం చేస్తారంటే ముందు ఏజ్ని నిర్ధారించుకుంటారు.
ఉమ్, ఉమ్,
అంటే సర్టిఫికేటు, స్కూల్లో సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్ ఉంటే బర్త్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా జడ్జి గారు చూస్తారు.
ఉమ్, ఉమ్,
ఈ అబ్బాయి ఏజ్ అంత, ఈ అబ్బాయిది వచ్చి ఫోర్టీన్ ఇయర్స్ అని చెప్తున్నారు.
ఓకే. ఆ, ఉమ్,
ఎందుకంటే టెన్త్కి అడుగు పెట్టాడు కాబట్టి ఫోర్టీన్ ఇయర్స్ ఈ అబ్బాయిదని.
ఉమ్,
ఇంకా ఫిఫ్టీన్ రానంత వరకు ఫోర్టీనే, ఫోర్టీన్ ఇయర్స్ ఎయిట్ మంత్స్ అయినా కూడా ఫోర్టీన్ కింద.
ఉమ్, ఉమ్, ఓకే. ఓకే.
సో ఫోర్టీన్ ఇయర్స్ ఈ అబ్బాయి ఏజ్ అనేది ఉంది, అది కోర్టులో ప్రూవ్ చేయాలి.
ఉమ్, ఓకే.
ఫోర్టీన్ ఇయర్స్ అనేది ముందు తెలుసుకుంటారు.
ఉమ్,
తర్వాత సర్కమ్స్టాన్సెస్ ఏంటి, ఏ పరిస్థితుల్లో ఇతను హత్య చేశాడు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, తర్వాత ఇతని ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ ఏంటి, ఫ్యామిలీలో ఫాదర్ ఏంటి, బ్రోకన్ ఫ్యామిలీనా, విడిపోయిన ఫ్యామిలీనా, లేకపోతే ఫాదర్ తాగుబోతా, ఇవన్నీ కూడా స్టడీ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
బ్యాక్గ్రౌండ్ అవన్నీ స్టడీ చేస్తారు. అట్లాగే ఒక సైకాలజిస్ట్ని పెట్టి అతని మెంటల్ స్టేటస్ అసెస్ చేయమంటారు.
స్టేటస్. ఆ, ఆ,
స్టేట్ ఆఫ్ మైండ్ అసెస్మెంట్ అంటే సైకలాజికల్ ప్రొఫైలింగ్ అంటారు.
ఉమ్,
సైకలాజికల్ ప్రొఫైలింగ్ కూడా తయారు చేయమంటారు.
ఉమ్,
తయారు చేసినాక బెయిల్ is the norm అనమాట.
ఉమ్,
పిల్లలకి పిల్లవాడికి బెయిల్ అనేది ఇవ్వ ఇవ్వడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఉమ్,
దాని తర్వాత ఆ, ఈ అబ్బాయిని ఒకవేళ బెయిల్ ఇవ్వకపోతే జువనైల్ హోమ్స్ అని ఉంటాయి, పిల్లల కోసం హోమ్ ఉంటుంది.
ఉమ్. ఓకే. గవర్నమెంట్ హోమ్స్. ఉమ్.
ఇటువంటి నేరాలు చేసే లేకపోతే నేర ఆరోపణ వచ్చిన నిందితులు పెట్టేదానికోసం హోమ్స్, జువనైల్ హోమ్స్ అంటారు.
పిల్లలు. ఉమ్,
ఈ జువనైల్ హోమ్స్లో ఈ అబ్బాయిని పెడతారు.
ఉమ్, ఉమ్.
జైలుకి పంపించారు, రెగ్యులర్ జైలుకి పంపించరు, జువనైల్ హోమ్స్లో పెడతారు.
ఓకే. ఓకే.
సో ఈ జువనైల్ హోమ్స్లో పెట్టిన తర్వాత మూడు నాలుగు నెలల్లో మ్యాక్సిమం ట్రయల్లకి వెళ్తారు.
ఉమ్,
వెళ్ళినాక ఈ అబ్బాయికి ఏంటంటే పద్నా పదహారేళ్ళ లోపలైతే మ్యాక్సిమం మూడేళ్ల కంటే ఎక్కువ శిక్ష కాదు అసలు.
ఉమ్. ఆ,
మామూలుగా పనిష్మెంట్ అనే పదమే వాడరు ఇక్కడ, డిస్పోజిషన్ అనే పదం వాడతారు.
ఆ, ఆ.
డిస్పోజిషన్ అంటే కన్క్లూజన్ అనమాట.
ఉమ్,
అంటే లీగల్ భాషలో డిస్పోజిషన్ అంటారు, ఫైనల్ వెర్డిక్ట్.
ఉమ్, ఉమ్,
డిస్పోజిషన్ అనేది వాడాలి తప్ప పనిష్మెంట్ అనేది లేదు ఈ అబ్బాయికి.
ఉమ్.
పనిష్మెంట్ అనేది లీగల్గా లేదు.
ఆ,
ఈ మూడేళ్ళు కూడా ఎలా పెడతారంటే హోమ్లో పెట్టి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇస్తారు ఈ అబ్బాయికి, వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత కౌన్సిలింగ్ ఇస్తారు, సైకలాజికల్ సపోర్ట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఉంటుంది తప్ప ఆ అబ్బాయిని పనిష్మెంట్ అని జైలు అనే పదాలే లేవు అనమాట.
ఉమ్, ఉమ్.
ఈ అబ్బాయి పనిష్మెంట్ అనేది లేదు, శిక్ష అనేది లేదు.
ఓకే. ఉమ్,
ఇది కూడా ఏంటంటే అబ్బాయి గ్రోత్కి హెల్ప్ అయ్యే విధంగా అబ్బాయిని మానసిక చేంజ్ కోసం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకి United Nations Convention on Children అని ఒక కన్వెన్షన్ అంటాం, ఒక ఒప్పందం జరిగింది నైన్టీన్ ఎయిటీ నైన్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందులో ఇండియా కూడా ఉంది.
ఓకే.
ఈ యుఎన్సిఆర్సి అంటారు. ఈ యుఎన్సిఆర్సిలో ఇండియా మెంబర్. దాన్ని బట్టే మనం ఫాలో కావాలి, మనకి సపరేట్గా లేదు.
ఉమ్,
దాంట్లో మనం మెంబర్ కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారో అదే ఫాలో కావాలి.
ఉమ్,
కాబట్టి దీని ప్రకారం ఈ అబ్బాయికి మరణశిక్ష అనేది ruled out, even life కూడా పడదు, పదహారేళ్ళు లోపల ఉన్నాడు కాబట్టి ఈ అబ్బాయికి మూడేళ్ళు మ్యాక్సిమం అంటే పెడతారు.
ఉమ్, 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 ఉమ్,
మామూలుగా ఇంతకంటే తక్కువ క్రైమ్ అయితే తల్లిదండ్రుల ప్రొటెక్షన్లోనే అబ్జర్వేషన్ పెడతారు.
ఉమ్,
కానీ ఈ అబ్బాయి హీనస్ క్రైమ్ మర్డర్ కాబట్టి మ్యాక్సిమం ఈ అబ్బాయికి జోనైల్ హోమ్కి పంపించి మూడేళ్ల పాటు ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేస్తారు.
ఉమ్,
ఇది ఎందుకు చేస్తారంటే మనకి యుఎన్సిఆర్సి ఏం చెప్తుందంటే పిల్లల్ని పనిష్ చేయకూడదు, రిహాబిలిటేషన్, రిఫార్మేషన్, రీఇంటగ్రేషన్ ఈ మూడు ఇంపార్టెంట్.
ఉమ్, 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 ఉమ్,
రిహాబిలిటేషన్ చేయాలి అంటే అబ్బాయి మైండ్, అతని పరిస్థితులు, అతన్ని ఎందుకు అలా తయారు చేసే దీన్ని మార్చాలి.
ఉమ్,
ఎందుకంటే మార్చే స్కోప్ ఇప్పుడే సాధ్యమవుతుంది చిన్నపిల్లవాడు కాబట్టి.
ఉమ్, ఉమ్,
రెండోది రిఫార్మ్ చేయాలి, అబ్బాయిని మార్పు తీసుకురావాలి.
ఉమ్,
మూడోది రీఇంటగ్రేషన్, మళ్ళీ సొసైటీలోకి అబ్బాయిని ప్రవేశపెట్టాలి.
ఉమ్,
మారిన అబ్బాయిగా అబ్బాయిని తీసుకొచ్చి మార్పు తీసుకొచ్చి అబ్బాయిని మళ్ళీ సమాజంలోకి ఇంటగ్రేట్ చేయాలి అనేది ఆ, ఐక్యరాజ్య సమితి ప్రిన్సిపల్స్ని ఇండియా కూడా ఫాలో అవుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అందుకని ఈ అబ్బాయికి మరణశిక్ష పడదు, ఆ, లేకపోతే లైఫ్ పడదు, అసలు పనిష్మెంట్ అనే పదం వాడరు.
ఉమ్,
ఈ మూడేళ్ల తర్వాత కూడా ఆ అబ్బాయికి క్రిమినల్ రికార్డ్ అనేది ఉండదు.
ఉమ్,
రేపు జాబుకైనా లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్కైనా ఈ అబ్బాయి హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఉమ్, ఉమ్,
క్రిమినల్ రికార్డ్ అనేది ఆ అబ్బాయి లైఫ్లో ఈ సంఘటన ఉండదు.
ఉండదు. ఓకే.
అంటే ఒక ఏదో ఒక పరిస్థితుల వల్ల.